హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంటి పైన బాడుకొండారు వాళ్ళు. అడవిలో నుంచి ఎదురు కట్టెలు తెచ్చి చాట్లో బుట్టలు అల్లుతున్నారు. ఎలా అల్లుతారో మీకు ఇవాళ వీడియోలో చూపిస్తాను. ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. ఓకేనా ఫ్రెండ్స్? రండి చూద్దాం. ఈ పైన అన్నమాట ఇల్లు. హోమ్ టూర్ చేయలేదు కదా, అందుకని మీకు తెలియదు అనమాట మా ఇల్లు. చూసారా, ఈ గడ ఈ ఏం పుల్లలో మరి ఈ విధంగా దబ్బలు చీల్చుకుంటారనమాట. రండి. ఈయనేనండి ఈ విధంగా ఎదుర్లు చీల్చి చాట్లు అల్లుతారు. చాట్లు ఒకటే మళ్ళీదా,
బుట్టలు, తడికిలు.
బొట్లు, తడికిలు అన్నీ అల్లుతారు. వీళ్ళు వచ్చి మేదర మహేంద్రులు అంట. చూసారా ఫ్రెండ్స్, ఈయన పేరు వచ్చి చంచన్న. హాయ్ చెప్పు. హాయ్ అంట. వాళ్ళ భార్య వచ్చి కిష్టమ్మక్క. హాయ్ చెప్పా.
హాయ్.
ఈ ఎదుర్లు అనమాట అడవిలో నుంచి తెచ్చి ఈ వచ్చి 2 రోజులు మన చూపించలే మీకు ఏటుల్లా కాలువ, ఆ కాలువలో నానేసినాడు. ఈ పొద్దే తెచ్చాడు అనమాట. ఇంకా చమ్మగానే ఉంది. ఇలా నానేస్తే 2 రోజులు పలసంగా ఇలా దబ్బలు చేసుకునేదానికి వస్తుంది అనమాట. ఇలా దబ్బలు చూసారా ఎంత పలసంగా వచ్చిందో, ఎలా వంగమంటే అలా వంగుతుంది అనమాట. అది చూడండి ఎలా చేస్తున్నాడో, ఎంత పలసంగా చేస్తున్నాడో చూడండి. ఇలా ఇలా ఈయన ఈ చేస్తుంటే దెబ్బలు ఇలా తీస్తుంటే వాళ్ళ వైఫ్ వచ్చి ఇలా చేస్తుంది అనమాట. చాట ఇటు చూస్తారండి, చాట్లు అనమాట. ఇలా అల్లుతుంది అనమాట చాట్లు. ఇవన్నీ అల్లేసినట్టే, ఇవన్నీ ఈ విధంగా అల్లేసి ఈ మొలస్తుంది. ఇక్కడ ఎలా చేస్తుంది ఈ పొద్దు మీకు ఫుల్గా చాట్ ఎలా చేస్తారో చూపిస్తాను అనమాట నేను. చూసారా, చాట్లు ఇలా వేస్తారనమాట. ఇలా ఒకటి అమ్మరు, ఇల్లు అమ్మకూడదంట, మంచిది కదంట. ఒక్కోటి అమ్మితే జతలు అమ్ముతారంట, జతలు చాట్లు ఇయే కదండి. వీటికి పెద్దవి పెడతారు, అంచు పెడతారు. మనం పూర్తిగా ఎలా చేస్తారో చూద్దాం, ఓకేనా? ఎంత మా జత, ఎంతకు అమ్ముతారా చెప్పు?
జత 200.
జత 200. ఇవి వచ్చి జత 200 అంట. చూసారా, ఇదనమాట. ఇవాళ నేను 2 చాటలు చేసిమని చెప్పిన, ఎందుకంటే కోయేటికి ఎత్తుకుపోయేదానికి, చెరుక్కునేదానికి, బియ్యానికి కదండి, చెనక్కాయ పప్పులు అవన్నా చేసుకోవాలనుకో చెరుక్కునేదానికి బాగుంటుంది. 2 చాటలు ముచ్చటే చేసి ఇమ్మన్నాను. చూసారా, ఇల్లు మందేను, 2 పోర్షన్లు అనమాట. అక్కడొకరు ఇక్కడొకరు. వీళ్ళ ఇల్లు వచ్చి హోమ్ టూర్ మారిగా చూసేద్దాం రండి లోపలికి పోయి. చూసారా, ఇది గుమ్మము, అది బయట బాత్రూమ్ అనమాట. మనం ఏమన్నా ఎగస్ట్రా సామాన్లు ఉన్నాయి కదా, అంటే మనకి ఏమన్నా అవసరం లేనటి ఇక్కడ పెట్టేస్తాం అనమాట. అందుకని ఇక్కడ డోర్లు పెట్టించాను. ఇదనమాట, ఇది బాత్రూమ్. రండి, ఇది హాలు. ఇక్కడే దేవుడి రూము, ఇది టీవీ పెట్టుకునేదానికి డ్రెస్సింగ్ టేబుల్, వాళ్ళు కదా వాళ్ళ సంసారం ఇది. ఇది వచ్చి బెడ్రూము, ఇది వచ్చి బెడ్రూము, ఫ్రిడ్జ్ ఇలా అన్నమాట సింపుల్గా. ఇది వచ్చి వంట రూమ్, ఇది వంటగది, షింకు అన్నీ ఇదన్నమాట. ఇది ఒక ఫ్యామిలీకి ఉన్నారు వాళ్ళు మన ఇంట్లో బాడికి అనమాట. ఎంతసేపటికి అల్లేస్తాము ఒక చాట?
చాట్ 10 నిమిషాలు కల్లేస్తా.
చాట 10 నిమిషాలకు అల్లేస్తుందంట. చూసారా, కూర్చొని చేసుకునే పని ఇది. చాలా మంది ఈ నల్లబొసల దండ కోసం కామెంట్లు పెట్టారండి, ఎప్పుడు వేసుకొని ఉంటారే, మీరు ఏమన్నా ఫంక్షన్కి పోతున్నారా అని అనుకుంటాం మేము, ఎందుకు మీరు డైలీ వేసుకుంటారని. డైలీ వేసుకోవాలంటే నేను ఉండేది నెల ఉంటాను, 1.5 నెలలు ఉంటాను, ఆ ఉండిన రోజులు వేసుకుంటాను, అదొక ఆశ నాకు. అది కాకుండా ఎప్పుడో ఒకరు యాడికో దగ్గర పోతానే ఉంటాను, తీసి పెట్టుకోను వేసుకోను, ఎందుకని చెప్పి ఎప్పుడు వేసి పెట్టుకో ఉంటాను. ఇంకో విషయం ఏంటంటే మళ్ళీ ఇప్పుడు నేను పోయేటప్పుడు అన్నీ తీసి చేస్తాను. ఓన్లీ డ్రెస్సుల మీదకి చిన్న షార్ట్ ఉంది నల్లబొసల దండ, అదొకటే బొందారం వేసుకుంటా అంతే, ఇంకేం వేసుకోను. ఇంటికి కోయటి పోయేటప్పుడు నేను ఇంటికాడ ఉన్నాను కాబట్టి నాకు అదొక ఆశ, మనం తెచ్చుకున్నది ఎందుకు వేసుకోవాలి కదా, ఇంకా 5-6 నెలలు రాను, లేదంటే ఒక్కసారి సంవత్సరం కాడ రాను, అవన్నీ లాకర్లోనే పెట్టేస్తాను, ఇంకా ఆడే కదా ఉంటాయి. నేను ఉన్నప్పుడే కదా నేను వేసుకోవాలి నగలు, అందుకని చెప్పి నేను ఉన్నప్పుడు నాకు ఆశ అనమాట నల్లబొసల దండ ఎప్పుడు వేసి పెట్టుకోవాలని చెప్పి. అందుకనే నేను ఎప్పుడు నేను ఉన్న రోజులు ఇండియాలో వేసి పెట్టుకునే ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, మీ డౌట్ అయితే కొంచెం క్లియర్ అయింది అనుకుంటున్నాను. ఓకేనా, చూద్దాం చాట్లు ఎలా అల్లుతారో చూడండి. మలిచేసింది అనమాట, మలిచేసింది. అయ్యి మలవ నాటి ఇప్పుడు మలస్తుంది. చిన్న చాట చేయమా, మరి అంత పెద్దవి కాదు, మరి లగేజ్లో పట్టవల్ల అందుకని.
చేస్తాను. ఉన్నాయి చిన్న చూపిస్తాను, నాకు నేను వాడుకుంటాను. అంతది కావాలా ఇంకా పెద్దది కావాలో?
చిన్న జాల అంతది అంతది చాలు.
అంతదే. దాని మీద చిన్నది ఇంకోటి.
చేసి ఎత్తుకోపోతా. ఇప్పుడు చేయవు, చేస్తున్నావా?
నువ్వు పోయేటప్పుడు చేస్తాను.
నేను పోయేటప్పుడు చేస్తుందంట ఫ్రెండ్స్ చాట.
ఒకరోజు ముందు చెప్పు, ఈరోజు పోతున్నానని రేపు చెప్పు. ఈరోజు పోయేటప్పుడు నేను అన్ని చేస్తాను. అప్పుడు పోయి
ఇంకి ఇంకి ఇద్దరు పిల్లలు అనమాట, ఒక కూతురు ఇద్దరు కొడుకులు. కొడుక్కి కూతురు పెళ్లి చేసింది, ఒక అన్నే ఉన్నాడు, పెళ్లి కాలేదనమాట. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఏడా వీళ్ళు ముగ్గురే ఉన్నారు. ఆ అన్నకి సంబంధాలు ఎతకుతున్నారనమాట. నిషాల్లా మంచి అమ్మాయి దొరకాలి.
పెళ్ళి మందే ఇక్కడ. ఆ ఫోటోలు వీడియోలు అన్నీ మనమే తీసి యూట్యూబ్లో పెట్టేస్తాం అంతే, ఇంకేమీ లే. ఓకేనా ఫ్రెండ్స్, పెళ్ళి అయ్యేటప్పుడు ఖచ్చితంగా వీడియో తీస్తాను నేను. ఉంటే కువైట్ నుంచి ఇంటికాడ ఉంటే ఖచ్చితంగా వీడియో తీస్తా. ప్రస్తుతానికైతే వీళ్ళు ముగ్గురు సింపుల్గా ఉన్నారు, ఫ్యామిలీ అన్నమాట. అమ్మ, నాన్న, ఒక అబ్బాయి. చూసారా ఫ్రెండ్స్, చాట్ అయితే మలస్తున్నది, ఎలా మలస్తుందో చూడండి. బాగా ఎక్స్పీరియన్స్ అన్నమాట వాళ్ళకి. ఎన్ని ఏళ్ళ అని చెప్పి చేస్తున్నారమ్మా ఈ పనే?
ఓయమ్మ, చిన్నప్పటి నుంచి చేస్తున్నాం.
చిన్నప్పటి నుంచి ఇదే పని అంట వాళ్ళకి, అందుకని బాగా సర్వీస్ అన్నమాట. చేతులు కూడా బాగా తిరుగుతున్నాయి చూడండి.
ఇప్పుడు చాట్ల గిరాకీ లేదు.
గిరాకు లేదు.
పైరు కాలం వస్తే ఒక 20 జతలు 30 జతలు పోతాయి. ఇప్పుడు ఏమీ లేదు. ఒక నెలకు ఒక 10 జతలు 20 జతలు అల్లుకుంటాము. అయ్యే అమ్ముకొని మళ్ళీ ఏరే పనులు కూలి పనులకి పోతాం.
ఇయ్యనంట ఇప్పుడైతే జరగటం లేదంట. 10 జతలు 15 జతలు 20 జతలా, 10-20 జతలు జరిగేటప్పటికే కష్టంగా ఉన్నదంట. ఇది జరక్క కూలి పని ఏదో ఏ పని ఉంటే చే పని, ఆ పనికి పోతారంట. అది మన అట్టుంది ఈడ పరిస్థితి, ఈ అల్లుకునే వాళ్ళ పరిస్థితి. ఎవరన్నా బుట్టలు కావాలన్నా, చాట్లు కావాలన్నా, మీకు ఎవరు కావాలన్నా ఇట్లాంటి వాళ్ళకి ఆర్డర్ ఇండి చేయించేస్తారు. మీకు ఎన్ని రోజులకు కావాలో అప్పుడు తెచ్చిచ్చేస్తారనమాట. ఎవరన్నా బిజినెస్ చేసుకుంటారు కదా చాట్లు గంపలు అల్లుకునే వాళ్ళకి, అట్లాంటి వాళ్ళకి ఎవరికన్నా ఈ ఏందో కాంట్రాక్టా ఏంది కాంట్రాక్ట్ ఇచ్చారనుకో, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్, కూర్చొని అల్లిస్తారు.
కాంట్రాక్ట్.
మనం ఎంచక్కా షాపులలో అమ్ముకోవచ్చు, షాపుల్లో వేసేస్తారు తెచ్చిచ్చేస్తే అలాగనమాట. అట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా అయితే కామెంట్ పెట్టండి, ఇట్లాంటి వాళ్ళకి సహాయం చేద్దాం మనం. ఓకేనా ఫ్రెండ్స్? అప్పటికి జత అంటే 10 జతలు 10,000 రూపాయలు కూడా రాదు.
ఇప్పుడే మేము అడిగి పోయి కొనుక్కో పాలేడైనా మేము పోయి వేరే వాళ్ళ దగ్గర ఒక 10 ఏనుగులు అంత ఆ సైజు ఉంటాయి. ఆ సైజు కొనుక్కుంటాము. 10 తెచ్చుకుంటాము. 20 చాట్ల 40 చాట్లు అవుతాయి. 20 చేతే జతకు కొయ్యికి ఒక చాట్ల 2 చాట్లు అవుతుంది.
ఒక కొయ్యికి 2 చాట్లు.
దాన్ని చీల్చి అన్నీ చేసి మళ్ళీ తీగిళ్ళు పెట్టి తెచ్చుకొని పొలాలలో పక్కన కైల్లో ఉంటాయి, అవి తెచ్చుకుంటాము. అవి తెచ్చుకొని చీల్చుకొని మళ్ళీ కష్టంలే పని కష్టము. అవి చేసుకొని ఇట్లా చేసుకొని రోజుకి మేము ఇప్పుడు చేయలేకున్నాము. ఏదో ఒక 4 జతలు 5 జతలు రోజుకి అల్లుకుంటాము. అవి ఉన్నప్పుడు అవి చేసుకుంటాం, లేకపోతే కూలి పనులు పోతాం.
కిష్టమక్క ఏమంటే హోటల్లో పోతుంది, ఈ పని లేక చేసుకోలేక హోటల్లో పోతుంది. ఇప్పుడు నేను వచ్చి నెల అయింది కదా, ఇప్పుడు తెచ్చినారు కర్రలు, పనులు లేవు వాళ్ళకి. అప్పుడు ఈ 4 రోజులు ఖాళీగా ఎందుకు ఉండేదని చెప్పి రోజుకి 300 ఇస్తారు. పొద్దున సందాల పోయి గిన్నెలు అవి కడిగేసి వస్తుంది. అలా ఉండదు వీళ్ళ పరిస్థితి. ఏమైనా కష్టమేనండి అంటాం కానీ అది ఇదేనా చేసుకోవాలి, ఈ చేతల కష్టంతో చేసుకోవాలి. ఇది లేనప్పుడు కూలి పని చేసుకుంటున్నారు, అలా ఉండదన్నమాట. పెద్ద పెద్ద కాంట్రాక్టర్లు ఇట్లాంటివి కానీ ఇచ్చారా అంగడోళ్ళు, గంపలు చాట్లు ఆర్డర్లు ఇచ్చారనుకో, ఎంచక్క కూర్చొని చేసేస్తారు, చేసిస్తారు. ఇట్లాంటి వాళ్ళకి సాయం చేయాలి మనం. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో అయితే బాగా వైరల్ చేయండి, ఇట్లాంటి వాళ్ళకి పనికి వస్తుంది. ఓకేనా? ఇదో మళ్ళా చాట <laughs> చూడండి, చాట అయితే చేసేసింది, మలిచిన కాడ మలిచేసింది. ఇప్పుడు దీనికి చుట్లు పట్టు పెట్టేస్తుంది. అది రెండో చాట అల్తా. ఇక్కడ కూర్చొని ఉన్నామా చాట అల్లేసింది. అంటే వీళ్ళకి చేతి వాటం బాగా అనమాట, అలవాటు కదా చిన్నప్పటి నుంచి చాటలు చేసేది, అందుకని చెప్పి బాగా చేసేసింది, ఎక్స్పీరియన్స్ అనమాట. కూర్చొని చేసుకుంటే పని ఉండింది అనుకో, కూర్చొని చేసుకుంటే ఇంతకు మించిన పనేం లేదు ఫ్రెండ్స్. కానీ ఇప్పుడు పనులు లేవు, నెల అయింది కదా, ఇప్పుడు తెచ్చినారనమాట కర్రలు. అప్పటి నుంచి ఖాళీగానే ఉన్నారు. అట్ట
ఇవి కూడా అమ్మేదానికి 2-3 రోజులు 10 రోజులు పడుతుంది. అవి మళ్ళీ ఎవరు మాకు అవ్వలేదు, అంగళ్ళకి వేస్తే కొట్లకి వేస్తే ఎవరు తీసుకోను అంటారు, మాకొద్దు మాకొద్దు అని అంటారు.
అల్లి ఇంత కష్టపడి అల్లి ఎత్తుకోపోతే అంగళ్ళోళ్ళు కూడా వద్దు వద్దు మాకు వద్దు ఉండాయి అంటారంట. అది కూడా బాధేనంట, చేతికి కూడా చేసిన కష్టం కూడా రాదంట ఎప్పుడో కానీ, అదని చెప్తున్నది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ కర్రలో చాట పెట్టేదన్నమాట. చాటకి అడ్డ అడ్డ పెట్టి అల్తారు. ఇటు పెట్టి మనం గడ ట్రై చేస్తాం. ఇటు పెట్టి ఇట్ట అడ్డ చుట్టి, ఇట్ట అడ్డ చుట్టి, మళ్ళీ ఇట్ట అడ్డ చుట్టి. ఎందుకులే ఫ్రెండ్స్, మన చేత రాదు, ఏ చేత రాని నోట్లకి ఎందుకు మళ్ళీ వాళ్ళకి నష్టం మనం ఇట్లాంటి పనులు చేస్తే. అది మందల ఎవరైనా చేత వచ్చిన పనులు చేత వచ్చిన వాళ్ళే చేయాలి.
అవి కూడా ఇంత రేటా రేటా అని అంటారు. అవి అవి చేయాలంటే కొనుక్కొని వచ్చి అక్కడి నుంచి ఊరి నుంచి తెచ్చుకొని, ఇక్కడేమో ఈ ఊర్లో ఏమో రాదు, బయట ఊర్లు పోయి
అమ్ముకోవాలి, ఎత్తుకొని పోయి
అమ్ముకోవాలా. తిరిగి తిరిగి అమ్ముకుంటారు కొంతమంది. తిరగలేని వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళు ఏమన్నా ఆదాయం చూసుకొని పంపిస్తారు.
అది కొంతమంది అల్లుకొని బయట ఊర్లు పోయి ఊరూర్లు ఇంటింటి ఈది ఈదులు అమ్ముతారు కదా ఎత్తుకోపోయి, ఆటంటోళ్ళు అమ్ముకునేస్తారంట. పోలేనోళ్ళు తిరగలేనోళ్ళు అంగళ్ళ వాళ్ళకి వాళ్ళు ఇచ్చి అడిగినంత కూలి అంటే వాళ్ళు చెప్పినంత రేటుకి వేసేసి డబ్బులు తెచ్చుకుంటారంట.
వాళ్ళు
ఇంకేం చేస్తాం, వాళ్ళు అమ్ముకోలేరు కదా, తిరిగి అమ్ముకునే వాళ్ళు ఇట్టటోళ్ళు అమ్ముకోలేరు తిరిగి, అందుకని చెప్పి అంగడి వాళ్ళకి చెప్పిన రేటుకే వేసుకొని వచ్చేస్తారంట. అది అది చెప్తుంది.
ఈ 300 కూడా అమ్ముకుంటారు అంగళ్ళోళ్ళు జత.
చాట జత.
మళ్ళా అలుకుతారు.
పసుపు పిండి రంగు వేసి,
పసుపు, మెంతులు, మెంతులు
కాయలు వేసి అలుకుతారు. అలికి వాళ్ళు 300, 350 అట్లా అమ్ముకుంటారు. మాకేమంటే ఎత్తుకొని పోతే 100కి ఇస్తావా, 70కి ఇస్తావా అని అడుగుతారు. ఏమంటే మనకు పరిస్థితి బాగాలేనప్పుడు ఇచ్చేసి వచ్చేస్తాము. మాకు దానికి కూడా దానికి ఇస్తే ఆదాయం ఉంటుంది. మరి మేము చెప్పినంత ఇస్తే ఆదాయం ఉంటుంది. మేము చెప్పినంత ఇవ్వకపోతే 70 అట్ట ఇస్తే మాకే నష్టం వస్తుంది.
వాళ్ళు చెప్పినంత కానీ ఇచ్చేస్తే నష్టం వస్తుంది వీళ్ళకి. వీళ్ళు చెప్పినంత కానీ వాళ్ళు కానీ కొనుక్కుంటే వాళ్ళకు మాకు రవ్వ గిట్టుబాటు అవుతుందమ్మా అని చెప్తుండదు ఆమె. అది ఎంత చక్కగా చూడండి, ఎదురు చెట్లు ఎదురుని ఎలా చేశారో, వంచినా ఇరగదొడ్డలా ఏమీలే.
ఉంటే కూడా చేసుకోవచ్చు. మనం చేయలేని పరిస్థితుల్లో ఎండబెట్టుకొని, నానబెట్టుకొని, చీల్చుకొని చేసుకుంటాము. మళ్ళా
చేయిలు కూడా తెగిపోతాయి.
ఆ?
చేయిలు కూడా తెగుతాయి మా.
కోసుకుంటాయి. నడుములు ఎక్కువసేపు కూడా కూర్చోలేము, వయసు అయిపోతుంది.
చూసారా ఫ్రెండ్స్, వీళ్ళ పరిస్థితి? ఆ విధంగా చేస్తుంటే ఒక్కోసారి చేయిలు తెగతాయంట, చేయిలు కోసుకుంటాయంట కత్తులు. ఎందుకంటే అవి ఒక్కోసారి పొదును మీద ఉంటే చేతుల మీద వచ్చేస్తాయి. అది చెప్తున్నారు. చూడండి ఎంత పలసంగా తీయాలో చూడండి. ఈ దబ్బని పలసంగా తీయాలి. ఈ దబ్బ వచ్చి ఒక ఎదురు వచ్చి రెండు చాటలు అవుతాయంట. అదనమాట. ఈ చెంచన్న వచ్చి ఈ తీస్తే దబ్బలు, వాళ్ళ భార్య కిష్టమ్మ వచ్చి చాటలు అల్లుతుంది. ఇవన్నీ చీల్చేసినాక ఆయన పోయి కూడా చాటలు అల్లుతాడు. ఇద్దరు చాటలు అల్లేస్తారు. ఇద్దరు కూర్చున్నారంటే చాటలు అల్లేస్తారు అనమాట. ఎలా ఉన్నాయో చూడండి. చూసారా, ఇవి వచ్చి దబ్బలు చాటకి అల్లిస్తారనమాట. చాటకి ఇప్పుడు అల్లుతాడు. మనం అనుకుంటాం కానీ ఫ్రెండ్స్, కొనేది డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కునేస్తాము. ఈ అల్లాలంటే చాలా కష్టము. వీళ్ళు ఎన్ని రోజుల నుంచి ఈ నానబెట్టి, నార తీసి, ఇవన్నీ సన్న పేళ్ళు తీసి చాలా కష్టము. అది కాకుండా అన్నిటికంటే మెయిన్ కూర్చొని చేయాలి ఓపికగా. చేసి నడువులు పడిపోతాయి పాపము. ఏమైనా వీళ్ళకి కష్టమే. చూస్తేనే ఏదైనా తెలుస్తుంది.
ఇవి వచ్చి తాళ్ళు ఇట్లకే, ఇవి కట్టుకునేదానికి అనమాట. ఎలా కడతాడో ఈ మూడిటితో చాట చేస్తాడో చూద్దాం. వస్తున్నాడు. చాటని అంటే చాట చేస్తున్నాడు అనమాట. చాట మలస్తున్నాడు. అలా దారం కట్టేసి, ఇప్పుడు పేడు కడతాడు. ఉండు, ఆడే ఉండు. ఇటు. అస్సలు ఇరగటం లేదు చూడండి, ఎంత చక్కగా మలస్తుందో, ఎంత బాగా వంగుతుందో చూడండి చాట. ఇప్పుడు అయి దారం మారిగా ఈ తాడుని కట్టేస్తున్నారు, పేడు మారిగా. తీగలు, తీగలు. అవి తీగలు చూడండి, దారం మారిగా ఎలా కడుతున్నారో.
ఆ తీగలు అడవిలో పోయి తెచ్చుకొని.
అడవిలో పోయి తేవాలంట ఆ తీగలు, ఈడాడ దొరకవంట.
కైలు కాడ, కాలువల కాడ ఉంటాయి. అవి తెచ్చుకొని.
అప్పుడు రోజుకి 40 చాటలు అల్లేది.
ఒక రోజుకి. అప్పుడు కళ్ళాలు ఉండేది.
ఉమ్,
ఈ వడ్లు చెరిగేదానికి, తూర్పాన్ని పట్టేదానికి, గోతాలలో పోసేదానికి అట్లన్నిటికి ఉన్నాయి.
అప్పుడు
ఇప్పుడు ఏమున్నాయే?
ఇప్పుడు అంతా మిషన్లు వచ్చేసిందా?
అంతా మిషన్ అయిపోయింది.
మిషన్లు వచ్చే కలవలు పోసి అవి ఎత్తుకొచ్చి పోసేసా.
అన్నీ అదే చేసేస్తుంది.
ఇంక చేటలతో ఏం పని? అది ఒక
అది ఎవరో తెలిసిన వాళ్ళు అంతే.
కొద్దిగా ఉంటుంది చూడు మిషన్ పెట్టుకునే వాళ్ళు, అట్లాంటి వాళ్ళు ఒక 5 జతలు 6 జతలు అవి కూడా వాళ్ళు
వాళ్ళు కూడా పెట్టుకునేసినారు.
శ్రమ అని వాళ్ళు అంటే ఏం చేస్తారు, మిషన్ పెట్టుకుంటారు.
ఇది కూడా కొట్టేస్తావా?
అట్లుండాలి ఇప్పుడు అంతా సోమరిపోయి ప్రాణం. అప్పుడు గడ్డి కోస్తే పొడుగు పొడుగ్గా ఉండేది,
ఇప్పుడు ఆడంతా దుక్కే కదా.
దుగ్గు దుగ్గు అయిపోతుంది అంతా. ఆవులు కూడా.
చూసారా ఫ్రెండ్స్, చూసారా ఫ్రెండ్స్, చాట్ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉండదో, దీని వెనక చాలా కష్టం ఉండదండి వీళ్ళకి, ఊరికినైతే అయిపోదు చాట. చూసారా ఎంత అందంగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. అప్పుడంటే అప్పుడు చాలా బాగా పోయేది ఫ్రెండ్స్ చాట్లు, జతలు జతలుగా కొనుక్కునేది. ఎలా అంటారు, అప్పుడు వడ్లు కల్లాములు, ఏమంటే తూర్పాన్ని పట్టేదానికి, వడ్లు గోతాలలో పోసుకునేదానికి ఎక్కువ చాట యూజ్ చేసేది. ఇప్పుడు అంతా మిషన్లు వచ్చాయి కదా, చాలా తక్కువ అయిపోయినాయి అన్నమాట. కానీ ఇళ్ళల్లో కూడా తక్కువ అండి. మా ఇంట్లో కూడా రెండు చాట్లే ఉన్నాయి. ముందు ఫస్ట్ నేను చిన్నప్పుడు అయితే మా ఇంట్లో డజన్ డజన్ చాట్లు పేరు చేసి ఉండేది మా అమ్మ, చాలల్లోకి పనికి వస్తాయని చెప్పి, అంటే కైల్లోకి పనికి వస్తాయని చెప్పి. కానీ ఇప్పుడు లేదు చూసారా. అంటే రోజు కాలం మారే కొంది అందరూ మారిపోయినట్టు చాట్లు కూడా మారిపోతున్నాయి, తక్కువ అయిపోయినాయి అనమాట. చాలా హ్యాపీగా ఉండదు చూసారా ఎలా ఉండదో. ఓకేనా ఫ్రెండ్స్, ఈ చాట ఎలా ఉండదో కామెంట్ చేయండి. చూసారా ఫ్రెండ్స్, ఈ చాట్లు అయితే నేను కొనుక్కుంటున్నాను. ఓకేనా, ఎందుకంటే ఆమె నేను కొనుక్కుంటానంటేనే అల్లింది, లేకుంటే అల్లిచ్చు. ఓన్లీ వీడియో కోసమే తీసుకున్నాను, వాళ్ళ చాట్లు వాళ్ళకే ఇస్తున్నాను. అందుకని చెప్పి నేను ఇస్తున్నాను అనమాట. ఓకేనా, అంటే అట్టనేం కాదండి, నా అభిమానంగా ఇస్తున్నాను వాళ్ళకి. ఓకేనా ఫ్రెండ్స్, నా కోసం కూర్చొని చాట అల్లిచ్చి చూపించారు కాబట్టి అందుకని ఫ్రెండ్స్. ఓకేనా, మీరు ఎవరన్నా చాట్లు కావాలంటే ఈ చుట్టుపక్కల ఎవరన్నా ఉంటే తీసుకోండి, జత 200 అంట. ఓకేనా ఫ్రెండ్స్, వాళ్ళు ఏడైనా అందిస్తారు.
మేము ఇప్పుడు చాట్లు కావాలండి. పోయిన చూడు జాతరకు ముందు వచ్చింది. అప్పుడు నేను చాట్లు అల్లిస్తాను, అల్లి అల్లి అనింది. అల్లిస్తాలే అమ్మని మళ్ళీ కాసేపు అన్నది, లే వద్దు నాకు, నేను మొయ్యలేను, ఎత్తుకోపోలేను అనింది. ఇప్పుడు మళ్ళీ కావాలంటుంది, ఇప్పుడు తీసుకుంటుంది. ఆ, మేము ఫ్రెండ్స్ లాగా ఉంటాము. నా కూతురు లాగా ఆమె ఎప్పుడన్నా వచ్చి బాగా పలకరిస్తుంది. మేము ఇంకా బాగుంటాము.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ అని చెప్పు.
బాయ్.
Bye friends. Okay friends, ఈ వీడియో ఎలా ఉండదో కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye.